విద్యార్థులతో పని చేయిస్తారా? ఆగ్రహం వ్యక్తం చేసిన ఎస్ఎఫ్ఐ.
కరీంనగర్లోని మంకమ్మతోటలో ఉన్న హై స్కూల్లో ఈరోజు అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ సంబంధించింది ప్రమీల గారు ఈరోజు విద్యార్థులతోని పని చేపిస్తూ ఈరోజు చేస్తున్న పరిస్థితి ఈరోజు హై స్కూల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దాదాపు ఈరోజు మార్నింగ్ వచ్చి ఉదయం 10 గంటలకు విద్యార్థులు 10:30కి ఈరోజు క్లాస్ పీరియడ్ టైంలో విద్యార్థులతో ఈరోజు చీపురు పట్టించి ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతున్న కాడ ఈరోజు విద్యార్థులతో పని చేపిస్తున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో మంకమ్మతోటలో ఉన్న హై స్కూల్లో కనిపిస్తుంది. దానిపైన ఎస్ఎఫ్ఐగా ప్రశ్నించి మేము అడిగితే కనీసం దానిపైన స్పందన లేకుండా ఈరోజు వ్యవహరిస్తున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో ఉంది. దాంతోపాటు ఇప్పటికైనా సీసీ ఫుటేజ్ ఉంటుందని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి అధికారులు, ఉన్నతాధికారులు ఎంఈఓ గారికి కావచ్చు, DO గారికి ఫోన్ చేస్తే కనీసం రెస్పాండ్ లేని పరిస్థితి ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. ఎంఈఓ గారు కాల్ చేసి, హెడ్ మాస్టర్ కాల్ చేసి ఈరోజు ఇవ్వండి సీసీ ఫుటేజ్ అంటే దాని పాస్వర్డ్ తెలియదని చెప్పేసి ఈరోజు మాట తప్పిస్తున్న పరిస్థితి ఈరోజు హెడ్ మాస్టర్ గారు చెప్తున్న పరిస్థితి ఉంది. కనీసం ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు ఆ పాఠశాలకు వచ్చి ఈరోజు మధ్యతరగతి విద్యార్థులు పాఠశాలకు వచ్చి చదువుకుంటారు అనుకుంటే ఈరోజు విద్యార్థులను ఈరోజు ఆ పాఠశాలలో ఈరోజు పనులు చేపిస్తున్న పరిస్థితి ఈరోజు హెడ్ మాస్టర్ గారు ఉన్నారు. హెడ్ మాస్టర్ గారు ఈరోజు ప్రశ్నిస్తే ఈరోజు పక్కపున్న టీచర్లు, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ కూడా ఈరోజు మాటలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. మేము చేయించలేదని చెప్పేసి మాట తప్పిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎంఈఓ గారు స్పందించాలి, అదేవిధంగా DO గారు స్పందించాలి. ఏదైతే మంకమ్మతోటలో ఉన్న ప్రభుత్వ ఏదైతే పాఠశాల ఉందో పాఠశాలలో పనిచేస్తున్న సిబ్బంది పైన చర్య తీసుకోవాలి, దాంతోపాటు హెడ్ మాస్టర్ పైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఈరోజు కరీంనగర్ పట్టణంలోని మంకమ్మతోటలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఈరోజు విద్యార్థులతోని పని చేపిస్తున్న పరిస్థితి ఈరోజు ప్రత్యక్షంగా ఎస్ఎఫ్ఐ మేము చూడడం జరిగింది. ఈరోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మేము విద్యార్థుల దగ్గరకు వచ్చి సమస్యలపై తెలుసుకుందామని ఇక్కడికి వచ్చడం జరిగింది. వచ్చినప్పుడు అక్కడ పిల్లలతోని 7th class పిల్లలతోని ఒక ఐదారుగురితోని అక్కడ ఉన్న హెచ్ఎం ప్రమీల మేడం కావచ్చు, అక్కడ ఉన్న సోషల్ సార్ కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు పిల్లలతోని పనులు చేపిస్తున్నారు. అక్కడ కన్స్ట్రక్టింగ్ అవుతున్న ప్రదేశంలో అక్కడ నూతనంగా రేకుల షెడ్ వేసి అక్కడ కింద మొత్తం రాళ్ళు, సిమెంటు అన్నీ ఇష్టం ఉన్నట్టు అక్కడ ఉన్నాయి. వాటిని పిల్లలతో పనులు చేపిస్తూ, వాటి క్లీన్ చేపిస్తూ వాళ్ళ పిల్లల్ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం పాఠశాలలో జరుగుతుంది. దీనిపైన ఏంటి అని మేము విద్యార్థుల తరపున మేము వెళ్ళి ప్రశ్నిస్తే మేడం దానిపైన దురుసుగా ప్రవర్తించి ఇష్టం ఉన్నట్టు మొదటగా ఇది 10 గంటలకు ప్రారంభమైంది. మేడం ఏమాత్రం కూడా దీనిపైన ఒకటి అడుగుతూ ఇంకోటి సమాధానం చెప్తూ దాటి వేసే ప్రయత్నం జరుగుతుంది. అక్కడ ప్రత్యక్ష మేము చూసినానిగా విజువల్స్ ఉన్నాయి. దాంతోపాటు పిల్లల దగ్గర వెళ్ళి అడిగితే కూడా మమ్మల్ని కొడితే మేము చెప్తామని పిల్లలు కూడా చెప్తున్నారు. పిల్లలతో పని చేయించడం ఇది తప్పు. దాంతోపాటు ఏంటంటే ఈరోజు సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్లు ఉన్నాయి, స్కూల్ మొత్తం 6 సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలను ఈరోజు చూపెట్టమంటే దాదాపు 2 గంటల నుంచి వీటిని విజువల్ చూపెట్టట్లేదు. ఆ విజువల్ చూపెట్టకుండా దాటివేసే ప్రయత్నం పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు చేస్తున్నారు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, ఆ ఫుటేజీలు తీసేసి ఫుటేజీలు చూపించి పని చేయించిన హెడ్ మాస్టర్ని, అదేవిధంగా దాన్ని ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయుల్ని, ఆ సిబ్బందిని ఈరోజు తొలగించాలని ఈరోజు జిల్లా విద్యాధికారులను, విద్యాశాఖ అధికారులను మేము ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని, ఆమె సస్పెండ్ అయ్యే వరకు విద్యార్థులని ఇలాంటివి చేస్తున్న కీచకమైనటువంటి పని చేపిస్తున్నటువంటి ఉపాధ్యాయులపైన చర్యలు తీసుకునే అంతవరకు పోరాడతామని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు అరవింద్, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్.
ఇదివరకు ఎవరు ఊడ్చారు? నువ్వు ఉన్నావు అలా, నేను చూసినా కదా. వాళ్ళనే ఊడమంటారా? ఆయననే ఊడమన్నాడు, ఆయననే ఊడమన్నాడా? ఎప్పటికి ఇట్నే చేపిస్తాడా? ఇప్పుడేనా? ఎప్పుడో ఒకసారి. మొత్తం అయితే ఆయననే ఊడమన్నాడు. గిన్నెనైనా హుస్సేన్ ఇటుదా తమ్ముడు, ఇటుదా, ఇక్కడ కూర్చో తమ్ముడు, కూర్చో.
ఇగో గీన కూడా అన్న. అయినా ఏలే.
ఆయననే ఊడమన్నాడా?
గిల్లిద్దరు కలిసి మమ్మల్ని పిలిచి మా మీద ఎత్తిండ్రు అన్న.
ఊడమన్నాడా? ఊడమన్నాడా ఆయననే?
గిల్లిద్దరు కలిసి అన్న ఇటు చూడు, గిల్లిద్దరు కలిసి మమ్మల్ని పిలుస్తాండ్రు అన్న, మా మీద ఎత్తిండ్రు.
ఊడమన్నాడు, ఆయననే ఊడమన్నాడుగా.
అన్న వాడు నన్ను పిలిచిండు.
ఇంకోసారి ఊడవని ఇయ్యడు చూడు, అట్లా చేపిస్తాను. ఇప్పుడు వస్తారు ప్రెస్ వాళ్ళు, వస్తారు,
అయ్యో అద్దు.
వస్తారా చూడు నువ్వు ఒక 10 నిమిషాలు.
ఏమొస్తారు?
ప్రెస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఉద్యోగం పోతుంది.
పోలీస్ ఫోన్ చేస్తారు అన్న చెప్పాను.
వాళ్ళ ముందర చెప్పు, ఏం కాదు, భయపడకూరు, మీకు ఇట్నే పనులు చేపిస్తారని చెప్పుర్రి, ఏం కాదు, మీకు ఏం చేయరు,
మళ్ళీ సార్ కొడతారు వద్దని అన్నారా?
కొట్టరు. మేము చూసుకోమా తమ్ముడు, ఇప్పుడు గింత కొట్టరు, కొట్టరు తమ్ముడు, కొట్టరు, మేము చెప్తాం కదా.
మీరు పోయినాక కూడా కొడతారు, మీరు పోయినాక కొడతారు టీచర్.
మేము పోయిన వాళ్ళు ఎందుకు కొడతారు? పోయినాక కొడితే మా నెంబర్ ఇచ్చిపోతాం, మళ్ళీ రేపు ఫోన్ చేయరు, మళ్ళీ రేపు వస్తాం కదా,
నేను నెంబర్ చెప్పన్నా, నేను దగ్గర అదే చెప్పిన బుక్ లా నెంబర్
మళ్ళీ రేపు వస్తాం. మాది ఇన్నే గిన్నే ఇక్కడ గీ మంకమ్మ తోటలో మోర్ సూపర్ మార్కెట్ తెలుసా?
అరే స్విచ్ పెన్ మోర్ షాపా?
గీడ మంకమ్మ తోటలో అక్కడనే మాది,
షాప్లో పని చేస్తావా? అదే నా నెంబర్ బుక్ తెస్తావు.
అక్కడ పక్కకు రూమ్ ఆఫీస్ ఉంటుంది మా అక్కడనే.
అరే బుల్ల నెంబర్ తేలే. జా జా.